నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే,
మంత్రి పొన్నం ప్రభాకర్ తల్లిపై బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండల కేంద్రంలో సంజయ్ దిష్టిబొమ్మను రాత్రి కాంగ్రెస్ పార్టీ నాయకులు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో మరెప్పుడు ఇలాంటి దిగజారుడు చవకబారు వ్యాఖ్యలను సహించబోమని హెచ్చరించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రవిప్రకాష్, సహకార సంఘం చైర్మన్ అశోక్లతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖబర్దార్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, వినయ్ అన్న గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు బండి సంజయ్ గారు మా పొన్నం ప్రభాకర్ మినిస్టర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాళ్ళ తల్లి గురించి మాట్లాడడము, హిందూ ధర్మం మీద మాట్లాడడము, ఇవి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఇలా ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా మా కార్యకర్తలందరూ ఇక ముందట ఏమైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోము, తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తూ, మరి ఒక తెలుగు పడవు, నువ్వు ఒక ఎంపీవి అయి ఉండి సుగా ఇట్లా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. నిన్ను అందుకే బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ నుంచి తొలగించింది. మరి ఇక ముందు సుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్తూ, ఖబర్దార్ బండి సంజయ్, ఇక నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను.
బండి సంజయ్, మా కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు మేము నువ్వు మూడు రోజులను మాట్లాడిన ఏదైతే ఉన్నదో నువ్వు సుఖా ఒక తల్లికే పుట్టినావు, ఒక నీకు తల్లే నీకు మన నువ్వు ఖాళీ మతాల పేరు మీద నువ్వు ఓట్లను దండుకునే భారతదేశంలో నేనే భార నువ్వు నేనే భారత్లో మేము కొడుకా, మేమందరం భారతీయులమే, కాంగ్రెస్లో సుగా మేము కబదార్ బండి సంజయ్ రాబోయే ఎన్ని ఎన్నికల్లో నీకు వచ్చే పార్లమెంట్లకు మొన్న మొన్న నీకేదో అని కానీ వచ్చే నీకు పార్లమెంట్ డిపాజిట్ రాకుండా చేస్తాం బిడ్డ. నీకు ఇచ్చింది మా తల్లి మా సోనియమ్మ, తెచ్చింది మా మొత్తం తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ. నువ్వు మర్చిపోయి ఏదో నువ్వు మతిమర్చి పోతున్నావు బిడ్డ. రాబోయే నీకు రోజుల్లో నీకు బుద్ధి చెప్తాం. తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో మేము మాక్లూరు మండలం నిజామాబాద్ జిల్లా నుంచి హెచ్చరిక చేస్తున్నాం బిడ్డ. ఇడికెళ్ళిన ఖబర్దార్ ఏదన్నా ఆ వెనక్కి తప్ప మొన్న మాట్లాడిన మా పొన్నం ప్రభాకర్ తల్లి మీద మాట్లాడిన మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్తూ, ఇదే విధంగా కొడుగా నీకు ఏదో నన్ను భారతదేశంలో బా రాముని మీద నువ్వు ఏదో వేసుకొని ఓట్లు తనుకున్నా కొడుకా, మేము ప్రొద్దున లేచి రాముని పూజిస్తాం. మేము ఇప్పుడు కాదు బిడ్డ, ఎప్పుడో పంతొమ్మిది తొంభై ఆరు నుంచి ఎప్పుడో యా రెండు వేల సంవత్సరాల నుంచి భారతదేశం బా రాముణ్ణి ఆంజనేయ స్వామిని పూజించుకొని బయటకు వెళ్తాం. నువ్వే ఏదో మొన్న మూడు రోజులు చేస్తున్నట్లు పాడుతున్నావు. ఇప్పుడు రాముడు రాముడు అని పేరుతో ఎలక్షన్ కోసం చేస్తున్నావు, అది కాదు బిడ్డ. మేమందరం కాంగ్రెస్ పార్టీలో భారతదేశం పుట్టిన వాళ్ళమందరం రాముని పూజించి బయటకు వెళ్తాం బిడ్డ. ఖబర్దార్ ఖబర్దార్ బిడ్డ, నీకు వచ్చే ఎలక్షన్లు నీకు బుద్ధి చెప్తామని తెలియజేస్తూ మాక్లూరు కాంగ్రెస్ పార్టీ తరఫున.